హలో అండి, welcome back to our channel. నేను మీ kavya Ranjith goud. ఎలా ఉన్నారు అందరూ? అందరూ అయితే మస్తుగా ఉన్నారులే, మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు నా డైలీ వ్లాగ్లో అంటే నేను డైలీ రొటీన్లో కొన్ని పనులు అయితే నేనైతే టార్గెట్ చేసి పెట్టుకున్నా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. ఈ పనులు కంపల్సరీ చేసుకోవాలని చెప్పేసి ఆ వర్క్స్ని అయితే నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ నేను సెలెక్ట్ చేసుకున్న పని ఇదే అనమాట. ఎర్లీ మార్నింగే ఇదైతే చేసుకోవాలి, అప్పడాలు చేద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా. summer అయితే స్టార్ట్ అయింది కదా, అప్పడాలు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను మా బాపమ్మ ఇద్దరు కలిసి అనుకున్నాం అనమాట. ఈరోజు ఎర్లీ మార్నింగే లేచిన తర్వాత బయట మొత్తం క్లీనింగ్ అయిపోగానే ఫస్ట్ అయితే ఇలా అప్పడాలకైతే ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం పిండితో అయితే అప్పడాలు అయితే చేద్దాం.
summer అనుకున్నాము.
summer స్టార్ట్ అయిందంటే చాలు చాలా మంది అయితే అప్పడాలు పోసుకుంటారు కదా, మేము కూడా ఇట్లా అయితే అప్పడాలు పిండితోనైతే అప్పడాలు అయితే పోసుకుంటున్నాం అనుకుంటున్నాము. ఇంకా వేరే వేరే ప్రాసెస్లు ఉంటాయి, చాలా రకాల అప్పడాలు ఉంటాయి.
ఇంకా అన్నంని ఉడికి
ఉడికించి వడియాల టైప్లో కూడా చేస్తారు. ఇంకా దానికైతే కొంచెం టైం పడుతుంది, ఇంకా పిల్లలు లేస్తారేమో అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఇట్లా అయితే మేమైతే ప్రిపేర్ చేసుకున్నాము.
అసలు నేనైతే
పిల్లలు లేవకంటే ముందే ఈ పనంతా అయిపోవాలని చెప్పేసి ఎంత ఎర్లీగా లేచినా కానీ నా పిల్లలైతే ఇద్దరైతే లేసిరనమాట. ఏం చేస్తాం మనం, ఒకటి అనుకుంటే ఇంకోటి అట్లా అవుతుంది కదా. ఇంకా ఏ రోజైతే మన పిల్లలు కొంచెం లేట్గా లేవాలని చెప్పేసి మనం అనుకుంటామో ఆ రోజే చాలా ఎర్లీగా లేసైతే కూర్చుంటారు కదా. సర్లే ఇక పిల్లలు లేచిరు కదా, ఎట్లాగో హాఫ్ డే స్కూల్స్ తొందరగానే స్కూల్కి వెళ్తారని చెప్పేసి మా హైదమ్మని అయితే రెడీ చేసి తనైతే స్కూల్కి అయితే రెడీ. వడియాలు అయితే చాలా రకాల వడియాలు పెడతారు కదా, అందులో అయితే గుమ్మడికాయ వడియాలు కొన్ని కొన్ని అయితే వెరైటీగా ఉంటాయి కదా.
చేసా. బియ్యం
నాకైతే అవి అస్సలు తెలియదు ఎట్లా పెడతారో, మీకు ఏమైనా తెలిసే చెప్పండి అబ్బా. ఏం చేసే అప్పడాలు వచ్చేసి బియ్యం అప్పడాలు అనమాట. చాలా తొందరగా అయిపోతాయి. బయట మార్కెట్లో మనకు అప్పడాలు దొరుకుతాయి కదా, సేమ్ అట్లానే ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక నేనైతే ఈ అప్పడాలు వచ్చేసి బియ్యం పిండితో చేస్తున్నా అని చెప్పినా కదా, వన్ కప్ బియ్యం పిండికి ఎనిమిది కప్స్ల వాటర్ అయితే మనమైతే యాడ్ చేసుకోవాలి. మీరు గ్లాస్తోని కొలిచినా పర్లేదు, కప్తో కొలిచినా పర్లేదు, వన్ కప్కి ఎయిట్ గ్లాసెస్ వాటర్ అనమాట. అలా మెజర్మెంట్ తీసుకొని పోసుకుంటేనే పర్ఫెక్ట్గా అప్పడాలు అయితే వస్తాయి అనమాట. నేనైతే తడి క్లాత్ని మీద అప్పడాలు అయితే పోస్తున్నా. ఇట్లా పోస్తే బాగా వస్తాయి అని చెప్పేసి మా బాపమ్మ చెప్పింది. ఇంకా చూడాలి ఎట్లా వస్తాయో, మీకు ఖచ్చితంగా ఎండింగ్లో ఎలా వచ్చాయో కూడా చూపిస్తా, ఎండ్ వరకు చూసేయండి. అసలు నేను పిల్లలు లేవకంటే ముందే పోసుకుందామని చెప్పేసి అంత ఎర్లీగా లేచినా కూడా మా పిల్లలు అయితే ఇద్దరు లేచిరనమాట. కొంచెం డిస్టర్బ్ చేస్తారేమో, ఇంకా అవసరమా వాళ్ళని పెట్టుకొని చేయడం అని అనుకున్నా, కానీ వాళ్ళు ఇదే టైంకి లేచిరబ్బా. ఏం చేస్తాం ఇక. సరే వాళ్ళు లేచిరు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళాక చేసుకుందామంటే పిండి ఏమో గట్టి పడిపోతుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడే మనమైతే అప్పడాలుగా చేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎండ బాగా వస్తుంది కదా, ఎయిట్ థర్టీ నైన్ కల్లా మస్తు ఎండ కొడుతుంది. ఎండ రాకముందుకే చేసుకుంటే మంచిదని చెప్పేసి నేనైతే సెవెన్ లోపే ఇదంతా మొత్తం కంప్లీట్ చేసుకున్నా. మాటలలో పడిపోయి అప్పడాలలో ఏమేమి వేస్తారో చెప్పడమే మర్చిపోయా కదా. వన్ కప్పు బియ్యం పిండికి ఎయిట్ కప్స్ వాటర్ అని చెప్పినా కదా, ఆ వాటర్ అయితే బాగా మసులుతున్నప్పుడే జీలకర్ర, ఓమ, కల్లుప్పు అంటారు కదా, ఇవన్నీ వేసి బాగా ఉడకబెట్టాలన్నట్టు. బియ్యం పిండి కదా, కింద తొందరగా అడుగంటే ఛాన్స్ ఉంటుందన్నమాట.
పిండిని.
అందుకే మనమైతే స్పూన్తో కలుపుతూనే ఉండాలి. అలా కలపడం వల్ల పిండి కూడా మంచిగా కుక్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ స్పూన్తో అలా కలుపుతూనే ఉంటే అప్పడాలకైతే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద పెట్టేసిన తర్వాత మనమైతే క్లాత్ని తడిపి ఇలా అప్పడాలుగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చినాయండి మాకైతే. ఇక మా పిల్లలు అయితే మా కోతులు ఎంత డిస్టర్బ్ చేస్తారో అనుకున్నా పెద్దగా అయితే డిస్టర్బ్ ఏం చేయలేదు. మా హైడ్రన్ ఆల్రెడీ రెడీ చేసి ఉంచినా కదా, వాళ్ళకి పాలు తాగించి ఇంకా మీదికి తీసుకొచ్చిన. మేమైతే బిల్డింగ్ మీద అయితే అప్పడాల ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం. ఇంకా మీద అయితే కొంచెం ఎండ బాగా వస్తుందని చెప్పేసి మీద అయితే ఈ అప్పడాలు అయితే పెట్టుకున్నాం. ఈ రోజు అయితే కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నా. అసలు వస్తుందా రాదా, చేయగలుగుతానా లేదా అని చెప్పేసి అనుకున్నా. పర్లేదు మంచిగా వచ్చినాయి. ఇంకొకసారి కూడా పోయాలి. నెక్స్ట్ అయితే ఇంకా వడియాలు అట్లా చేద్దాం అనుకుంటున్నా. ఇంకేం చేస్తే బాగుంటుంది మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో అయితే షేర్ చేసేయండి.
మా బాపమ్మ కూడా ఉంది కదా, మంచి మంచి
ఐడియాలు ఇస్తుంది. మా బాపమ్మతో పాటు మీరు కూడా ఏమైనా ఐడియా ఇవ్వండి. summer ఇంకేమైనా వడియాలు కానీ ఇంకేమైనా చేసుకునే ఏమైనా ఉంటే మీరైతే చెప్పండి. నేను ఖచ్చితంగా మినిట్స్ పట్టిందండి, అంత తొందరగా అయిపోయింది.
ఒక ఫిఫ్టీన్
గరిటెతోని వేసి అలా చుట్టూ తిప్పడమే అంతే. చాలా అంటే చాలా తొందరగా అయిపోయింది. అప్పడాలు వేయడం అయిపోగానే మా హైడన్ అయితే స్కూల్కి పంపించిన. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అలా ఇంకొక పని చేద్దామని చెప్పేసి నేను అనుకున్నా. ఈరోజు మొత్తం ఖచ్చితంగా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే టార్గెట్ అనుకున్నా అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకొంచెం వర్క్ ఏంటంటే చింతపండు బొలుగు కొట్టాలని చెప్పేసి అనుకున్నా కదా.
యాక్చువల్గా ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించిన
చింతపండు కొట్టడం అదైతే వేరేదనమాట. ఇది ఇంకొకసారి మా బాపమ్మ వచ్చినప్పుడు ఈ రోజే అనమాట. మార్నింగ్ అప్పడాలు పోయడం అయిపోయిన తర్వాత టీ తాగిన తర్వాత మా బాపమ్మ అయితే మా ఇంటి ముందు ఒక మూడు నాలుగు చెట్లు ఉంటాయన్నమాట. ఆ చెట్లకు కొంచెం చింతకాయలు అయితే రాల్పుకొని తీసుకొని వచ్చింది. ఇంక ఇప్పుడు టైం ఉంది కదా, మా హైదరా కూడా ఆఫ్టర్నూన్ టైంకి మళ్ళీ ఇంటికి వచ్చేసింది. వన్ కల్లా నేనే వెళ్ళి స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చి వచ్చేసి సాటర్డే వ్లాగ్ అని చెప్పినా కదా.
వచ్చిన
సాటర్డే అంటే ఈ రోజు నుంచి పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయి. అస్సలు పడుకోవట్లేదు వాళ్ళు, ఎంత పడుకోబెట్టినా అస్సలు పడుకోవట్లేదు. ఇంకా ఫోన్ కావాలని చెప్పేసి బాగా మారం చేస్తున్నారు. ఇక బయట ఇలా కూర్చుంటే మాతో పాటు కూర్చుంటారులే అని చెప్పేసి పనికి పని అయినట్లుంటుంది, వాళ్ళని ఫోన్ నుంచి పక్కకు మళ్ళించినట్లు ఉంటుందని చెప్పేసి ఇట్లా అయితే చింతపండు అయితే మేము ఫస్ట్ బొలుగు కొట్టేసినాం. ఈసారి అయితే కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువనే ఉందన్నమాట. మా బాపమ్మ ఉండేప్పటికీ నాకైతే కొంచెం సేఫ్టీ అయిపోయింది. నేను ఒక్కదాన్ని అయితే నాకు కొంచెం బర్డెన్ అయ్యేదేమో మేబీ.
మా బాపమ్మ
ఏ పని చేసినా చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది అనమాట. అందుకే మా బాబు ఎప్పుడూ అంటుంటాడు, నువ్వు మా బాపమ్మ దగ్గర చూసి నేర్చుకో. మా బాపమ్మకు నిజంగా చాలా ఓపిక ఉంటుందబ్బా. ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళకు ఉన్నంత ఓపిక ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకైతే అస్సలు ఉండదని చెప్పేసి నా ఒపీనియన్. అట్లా అని చెప్పేసి నేను ఆ రకమని కాదు, నాకు కూడా చాలా ఓపికనే ఉంటుంది. ఇక ఆ వర్క్ అయిపోగానే ఇంకొక వర్క్ అనమాట. నిమ్మకాయలు తొక్కు పెట్టాలని చెప్పేసి, తొక్కు కాదు సారీ, ఊరేసి పెట్టాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. summer ఏ కర్రీస్ లేనప్పుడు పచ్చళ్ళు ఉంటే బాగుంటుంది కదా. summer special తొక్కులే కదా పచ్చళ్ళు. ఇంకా మామిడికాయల సీజన్ అయితే రాలేదు, దానికైతే టైం ఉంది, ఇంకా one one and half month అయితే టైం ఉంది. కానీ నిమ్మకాయలు ఏ టైంలో అంటే ఆ టైంలో విలేజ్లో అయితే చాలా వరకు దొరుకుతున్నాయి కదా.
మా బాపమ్మనైతే పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టుకు చాలా నిమ్మకాయలు ఉన్నాయని చెప్పేస్తే నేనైతే కొన్ని నిమ్మకాయలు తీసుకొచ్చి ఊరేస్తున్నాను అనమాట. ఇలా ఊరేయడం వల్ల ఒక టెన్ ఫి టెన్ ఫిఫ్టీన్ డేస్లో మంచిగా నిమ్మకాయ ఊరుతుంది. తర్వాత మనకి ఇష్టం ఉన్నప్పుడు పోపు పెట్టేసుకొని తినొచ్చు. ఈ తొక్కులు అంటే మా బావకు చాలా ఇష్టం అనమాట. కాకరకాయ పచ్చడి, టమాటా పచ్చడి ఇవంటే చాలా ఇష్టము. అందుకే ఎక్కువ మా బావ కోసమే నేను తొక్కులు పెడుతూ ఉంటా. పచ్చళ్ళు అంటే మా బావకి ఇష్టం అని చెప్పినా కదా, అట్లా అని చెప్పేసి మొత్తం పచ్చడితో అస్సలు తినడండి. ఓన్లీ ఒక రెండు మూడు ముద్దలు వేడివేడి అన్నంలో తింటాడు అంతే. కానీ ఖచ్చితంగా పచ్చడి ఉండాలని చెప్పేసి ఎప్పుడూ అంటాడు. ఇంకా నేనైతే పొద్దున్న నుంచి వర్క్ చేసి చేసి బాగా అలసిపోయినట్టు అనిపించింది అబ్బా. అందుకే కాఫీ అయితే ఏం పెట్టుకోలేదు, టీ కూడా ఏం పెట్టుకోలేదు. కానీ పాలలోనే పిల్లలది బూస్ట్ ఇంకా హార్లిక్స్ ఉంటుంది కదా, అది కలిపేసుకొని కొద్దిసేపు అలా రిలాక్స్ అయినాను. నేను ఎప్పుడు బట్టలు మడత పెట్టినా మ్యూజిక్ వినుకుంటూ బట్టలు మడత పెట్టడం నాకైతే అలవాటు. మంచి మంచి సాంగ్స్ వస్తాయి కదా మ్యూజిక్లో, లవ్ బైట్స్ అని, ప్రేమాయణం అని, కొత్త కొత్తవి ఇట్లా స్టార్ మ్యూజిక్లో చాలా బాగుంటుంది కదా మ్యూజిక్ వచ్చేసి. మీకు ఎట్లాంటి మ్యూజిక్ వినడం అలవాటు నాకైతే కామెంట్లో షేర్ చేసేయండి. నాకైతే నా మూడ్ని నా మూడ్ని బట్టి నేనైతే సాంగ్స్ వింటా. లవ్ సాంగ్స్, మెలోడీ సాంగ్స్, ఇంకా ఇన్స్పిరేషన్ సాంగ్స్ ఉంటాయి కదా, అవి వినడం అంటే నాకు చాలా ఇష్టం అబ్బా. అలా సాంగ్స్ వినుకుంటూ రిలాక్స్గా పని చేసుకుంటున్నానో లేదో ఇంతలో మా బావ అయితే ఐస్ క్రీమ్స్ పట్టుకొని వచ్చింది ఇంటికి. ఇంకా పిల్లలు ఊకుంటారా, వద్దు వద్దు అన్నా కూడా ఒకటికి రెండు తిన్నారనమాట. నిన్న మొన్ననే కదా హెల్త్ సెట్ అవుతుంది, తేవడం అవసరమా చెప్పండి మా బావ. ఇక మా పిల్లలు తింటుంటే నేను ఎట్లా ఖాళీగా కూర్చుంటా చెప్పండి. నేను కూడా చిన్న పిల్లలాగా నేను కూడా ఐస్ క్రీమ్ తినేసా. ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారబ్బా, ఖచ్చితంగా అందరికీ ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడు మా బావ తెచ్చిన ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది నిజానికి చెప్పాలంటే. పిల్లలకు తెలియకుండా దాపెట్టుకుని దాపెట్టుకుని మరీ తింటున్నా, ఎందుకంటే వాళ్ళకి ఇప్పటికే హెల్త్ సెట్ అవుతుంది కదా, మళ్ళీ ఎక్కువ ఇచ్చామనుకోండి మళ్ళీ ఇంకా ఏమైనా అయ్యే ఛాన్సెస్ ఉంటుందని చెప్పేసి దాపెట్టుకొని మరీ తిన్నా. ఇక తిన్న తర్వాత మీది నుంచి అప్పడాలు అయితే తీసుకొచ్చినా, చూస్తున్నారు కదా, ఈవినింగ్ సరికి మంచిగా డ్రై అయిపోయాయి అనమాట మొత్తము. ఇక ఈవినింగ్ అలా కూర్చొని నేను అమ్మ కబుర్లు చెప్పుకుంటూ అప్పడాలు అయితే అన్ని తీస్తున్నాము. తీసే ముందు ఒక టిక్ అయితే మీతో చెప్పాలి అనుకుంటున్నాను. బ్యాక్ సైడ్ అంటే మనం ముందు సైడ్ అయితే అప్పడ అప్పడాలు వేస్తాం కదా, బ్యాక్ సైడ్ వాటర్ చల్లుకుంటూ అప్పడాలు తీసినాం అనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా మొత్తం డ్రై అయిపోయినాయి, అంటే ఎండలు అంత కొడుతున్నాయి అన్నమాట. ఇక ఈ పని అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఒక త్రీ మంత్స్ నుంచి అనుకుంటున్నా నేను ఎగ్జాక్ట్గా చెయ్యాలి చెయ్యాలని చెప్పేసి. నా ఒక్కదాని నుంచి అయితే అస్సలు కాదు, ఎందుకంటే నేను బయటకు వెళ్ళినంటే పిల్లలు అయితే చెరొక్కది కురుకుతారు కదా, ఇక అట్లా అని చెప్పేసి బాపమ్మ వచ్చినప్పుడు చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే కుదిరిందనమాట. పూల కుండీల్లాగా ఉన్నాయి కదా, అసలు అవైతే డస్ట్బిన్ కానీ తీసుకొచ్చారు. కానీ నేనైతే మట్టి నింపుకొని చెట్లు పెట్టుకుందామని అనుకుంటున్నా. ఇల్లు కట్టిన కొత్తలో అయితే మా అత్తమ్మ అయితే ఎర్రమట్టి తీసుకొచ్చి ఒక ట్రాక్టర్ ఎర్రమట్టి అయితే ఇక్కడ మా ఇంటి వెనకాల అయితే పోపిచ్చింది. ఎర్రమట్టి దొరకడం కూడా బంగారం అయిపోయిందండి అసలు. ఎందుకు ఇలా అంటున్నానంటే అసలు యాక్చువల్గా మా అత్తమ్మ అయితే ఒక ట్రాక్టర్ ఎర్రమట్టి అయితే ఇలా ఇంటి వెనకాల అయితే పోయించింది.
ఫిఫ్టీ పర్సెంట్ అంతా మేమైతే యూజ్ చేసుకున్నాము, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అలాగే ఉంది. ఇక ఫిఫ్టీ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ విలేజ్ వాళ్ళే కొంచెం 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 తీసుకెళ్లారు. విలేజ్లో ఎవరిని ఏం అనలేం కదా, ఎవరు తీసుకెళ్లే కంటే ముందే మనమే వాడుకుందాం అని చెప్పేసి ఇలా అయితే టబ్స్లో అయితే నింపి పెట్టుకుంటే బెటర్ అని చెప్పేసి ఇలా అయితే నింపి పెట్టుకున్నా. మొక్కలు దొరికినప్పుడు మొక్కలను అయితే నాటుకోవాలిగా. మొక్కలు నాటుకుంటే బాగుంటుందో మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకైతే కామెంట్లో షేర్ చేసేయండి. నేను ఏమనుకుంటున్నా అంటే ఎంట్రన్స్లో అంటే మా ఇంటి ముందు డోర్కి టూ సైడ్లో చూడడానికి పచ్చగా చూడడానికి చాలా బాగా ఒప్పించేటట్లు ఏమైనా చెట్లు ఉంటే తీసుకుందాం అనుకుంటున్నా. మీ ఒపీనియన్ ఏమైనా ఉంటే నాతోనైతే షేర్ చేసేయండి. నేను చెప్పినా కదా, ఇది మా ఇంటికి బ్యాక్ సైడ్ ఏరియా అనమాట. ఇట్లుంటుంది మా ఇంటికి బ్యాక్ సైడ్, పక్కన రోడ్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఖాళీ ప్లేస్ అయితే చాలా ఉంటుంది. ఇంకా చెట్లు ఇంకా చూడ్డానికి కూడా బాగానే ఉంటుంది. చాలా వరకు అయితే ఖాళీ ప్లేసే ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే ఇల్లు ఇల్లులు అనేది అవుపిస్తాయి అనమాట. చాలా వరకు అయితే ఖాళీ ప్లేసే ఉంటుంది. పిల్లలు ఇంటి చుట్టుపక్కల తిరుగుతారు, ఇంటి చుట్టూ క్లీన్గా ఉండాలని చెప్పేసి మా బాపమ్మ అయితే ఆ రోడ్డు అంటే మా ఇంటి పక్కన ఉన్నంత ఏరియా అయితే మొత్తం అయితే క్లీన్ చేసింది. నేనైతే ఈరోజు టార్గెట్ పెట్టుకున్న పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి అబ్బా, అందుకే చాలా ప్రశాంతంగా ఉంది. కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్న పనులన్నీ అయిపోతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సేమ్ నాకు కూడా అలాగే అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్న పనులన్నీ ఈ రోజు అయితే కంప్లీట్ అయిపోయాయి, మంచిగా అనిపించింది.
పనులన్నీ అయిపోయాక డిన్నర్ అయితే ప్రిపేర్ చేసుకొని ఆ చల్లని చందమామ గాలిలో పిల్లలకైతే డిన్నర్ అయితే తినిపించా. ఈరోజు నా వ్లాగ్ అయితే ఇలా గడిచిపోయింది అనమాట. మీకు నా వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.
ఆగండి ఆగండి, అట్లనే ప్రీవియస్ వీడియోలో కూడా కొంచెం తొంగి చూసి అవి కూడా ఎలా ఉన్నాయో మీరే కామెంట్లో షేర్ చేసేయాలిగా. చూస్తారు కదా, తప్పకుండా చూడండి. బాయ్.